లోపల పూజల పునస్కారాలు, అభిషేకాలు, పూజలు, నారాయణ జపాలు, శివభజనలు, భక్తాదులంతా కలిసి భగవంతుని భజనలు చేయంగా అమ్మవారు ధర్మవతి దేవికయ్యో అయ్యో ఆగో పాపం ఉన్నా గని ఫలం ఉన్నా గని కచ్చచ్చినా గని కళ్యాణం వచ్చినా గని సూర్యుని ముళ్ళ కడతాగని బంధు కొక్కును బాధలు పెడతాగని సీతాలు రాగలపై ఆగో అమ్మవారి గర్భం లోపల ఇద్దరు కొడుకులు. ఈనాడు వారికి పాపాన తొమ్మిది నెలలు అయితే ఆనాడు వారికి పుణ్యాన తొమ్మిది గడియల్లా ఒకటేసి గడియల వాయం.
మూడేసి గడియల మాయమ్మ. ఎందుకు ముద్దుగుమ్మ. తొమ్మిదేసి గడియలోన తోకనాయే గర్భమైనా. చేతులేమో సందమాయే ద్రవకట్టు బోదలాయే. ఆ బట్టంతా పసువాయే బాలంతా రూపాయే. ఏకులాగుల్లోన తల్లికేమో పొట్ట కూడా ఏరుపాడే. ఏకులాగుల్లోన తల్లికి పొట్ట కూడా ఏరుపాడే. తొమ్మిదేసి గడియల
రండమ్మా దాసిలారా, నా దాసి బిడ్డలారా. తలకురుడు ఇప్పరమాయమ్మ నా నోటికి అందివ్వరమ్మా.
తలకురుడు
ఉడుకు దప్ప రాయరమ్మా, ఊపిరి మిరమీర తాళ్ళాచిలారా మిగులవాయే గర్భమైనా కూసుంటే దవ్వరాలు
వరకు
లైవ్ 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 నడుస్తుంది. ఇక్కడ కూర్చుందాం అది.
ఆ దేవులాడ రాజన్న తల్లి పిల్ల చల్లగుంటే మా దొరసాల అనకగా అయితేగో ఈ తప్పు కొట్టేటోని దారుణం చెప్తావు తండ్రి.
కూడా తిరుమల
వీని మొద్దారం తెంప, వీని తాడు కోసేయ్యా, వీనికి మళ్ళా కిడ్నీ నొప్పి రాను.
మంత్రి
అయ్యో సమ్మవ్వ సారవ్వ మేడారం సమ్మవ్వ తల్లి పిల్ల చల్లగుండి మా దొరసాల అలకగా అయితే ఈ తాళం కొట్టేటోని తీసుకొచ్చి నీకు ఎదుర్కోటు పిల్లగాడ కట్టేసేస్తావు తల్లి.
బాగా బతుకులే.
ఆగో ధర్మావతి దేవి గర్భం లోపల ఇద్దరు కొడుకులు పుట్టిండ్రయ్యా ఓ పెద్దలారో. కన్న తల్లి ధర్మావతి దేవి గర్భం లోపల ఇద్దరు కొడుకులు పుట్టింది. ఆగో అమ్మవారు మూడు గడియలు మూర్ఛలు ఎందింది. ఏడుగురు దాసళ్ళు కొల్లుగుంటలు తవ్వి పిలగల్ల మైలలు వాపి, తల్లి మైలలు వాపి, పిలగల్ల మైలలు వాపి, పులువాయిలు కొమ్మలతోని పుట్టు మైలలు వాపి ఆగో పిలగళ్లకు తడబడి తడబడి స్నానాలు పోసిండ్రు ఆ దాసికాంతలు. ఆగో అవరాల అక్కలాల ఆలకించేడు తాతలాల ఇవాళ కిందలో గెత్తు కథ ఇప్పుడు పోయేదో గెత్తు. ఆగో ఇవాళ రాక సంతానము ఇక అన్నిట్లున్న సంతానమే, కానీ ఇప్పుడు మాత్రం జరిగే కథ ఒగెత్తు. నా కొడుకుల పేరు పెట్టుకోవాలి, ఇరవై ఒక్క రోజు దగ్గరకు వస్తున్నదా అని ఆగో ఆనాడు ఈనాడు వారం పడగొట్టిరి. పది పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి రాగానే నంది ధర్మరాజు చూసనే నా కొడుకులు లేక లేక నా గర్భాన కొడుకులు జన్మించిండ్రు. నా భార్యకు నేను కోటి పూజలు కడితే ఇద్దరు కొడుకులు జన్మించిండ్రు మాకు. నా కొడుకుల పేరు పెట్టాలంటే మా యొక్క రాజ్యం నలుగురు బిడ్డలే. ఆగో అన్నవో రామచంద్ర భట్టో బంగారమో రామయ్య శాస్త్రికి. ఈ పూటకుంటే మా బడికి లేదు, మా బడికుంటే రేపటికి లేదు, రేపటికుంటే మా బడికి రేపటికి ఎల్లుండికి లేదు. గడకమ్మలు రాగి గంజి రాగి మంచిళ్ళు రాగి వాళ్ళు జీవితం సాగించుతున్నరే ఓ పెద్దలారో. ఆ రామయ్య శాస్త్రికి పొద్దున స్నానం చేసి మళ్ళీ బట్ట కట్టుకుందామంటే లేదు. బ్రాహ్మణి కులంలో పుట్టిండు గాని ఆయన భార్యకు స్నానం చేసి మడిగట్టుకుందామంటే మళ్ళీ చీర లేదే అవ్వ. శనేశ్వరుడు ఏమి దరిద్రమో గాని పిల్లలు నలుగురు ఎవరు బుక్కడు చేయి సాపి పెడితే తప్ప ఎన్ని పనులు చేసినా బుక్కడు పువ్వు దొరుకుతలేదు వాళ్లకు. నేను బ్రాహ్మణి కులంలో పుడితే భగవంత నాకేమి కర్మ తండ్రి. అందరేమో బంగారం ముడితే అందరికి మన్ను ముడితే బంగారం అవుతుంది. ఎవరికన్నా భగవంత అని పోతే నా చేతుల బిస్కెట్ లేకపోతే ఒక్క పైసో మన్నో వాదేస్తే నాకు మన్ను అయిపోతుంది. అందరు మన్ను ముడితే బంగారం అవుతుంది, నేను బంగారం ముడితే మన్ను అయిపోవట్టే.
నా జీవితం ఎన్ని రోజులు ఇంకా ఇట్లా సాగింపాల తండ్రి అని బాధతోని ఆ రామయ్య శాస్త్రి తన పిల్లలు ఆదుకుంటున్నాడమ్మా. గరీబోడుంటే ఎవరు కానరు ఊరు లోపల. తెల్లగా బట్టలు కట్టుకున్నోన్ని దేవుడు అన్నంత ఎక్కువ చూసి పిలిచి ఇంట్లో దేవుని ఇంట్లో మూల కూసుండ పెట్టి పెడతారు తక్కెడంతా. ఆగో నల్లగ బట్టలున్నోన్ని దేకరు. మన చుట్టాలల్ల చూడుండ్రి, వారికి ఏం లేకున్నా మంచిదే గాని టక్టిక్ మీద వాడిని కూసుండ పెట్టి కురిసేస్తారు. పాపం జర గరీబెత్తంగుంటే వాడిని లెక్కకేరియరు, కాననే కానరు. ఆగో గట్లుంటది మన సంస్కారం పాడుగాను. తెల్లగా బట్టలున్నోడు దేవుడు, నల్లగా బట్టలున్నోడు నరుడి కంటే ఈయన ఉంటారు. ఆ రామయ్య శాస్త్రి గరీబు వాడు. ఓ పెద్దన్న
అయ్యా ముచ్చట పని చేసి ఇంట్లో ఊరి
జర మెల్లగా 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 ముచ్చట నాయనా నువ్వు మాట్లాడుకు నాయనా.
మెల్ల మెల్ల ముచ్చట
ఆ గొప్ప అటువంటి ఆ యొక్క బీద బ్రాహ్మణి వాడు ఆయనకు తిన తిండి లేదు. ఆ ధర్మ ఆ యొక్క మరి ఆ నందికొండ పట్టం లోపలున్నాడు. మరి ఆ రామయ్య శాస్త్రి సంగతి అట్లుండని మరి నంది ధర్మరాజుకి ఇద్దరు కొడుకులు పుట్టిరి. కాక కాక సంతానమే, కోరికలు ఎక్కువ కలుగుతాయి. కాక కాక అయినోళ్లకు బర్తుడేకు రెండు వద్దామని బుద్ధి ఉంటది, రెండో బర్తుడేకు నాలుగు వద్దామని బుద్ధి ఉంటది, ఆ ఇరవై ఒక్కడికో పదిగాలు వద్దామని ఉంటది. ఇక కొందరైతే ఇడిచిపెట్టేదన్న పనికి పోతారు. గరీబోని గతి గట్లుంటది. లేక మనం ఏడిస్తే ఉన్నోడు ఉండి ఏడుస్తాడు, అవి లేనోడు లేక బాధపడతాడు. రూపాయలు కొడితే ఐదు రూపాయలు ఎగురుతాయి, ఆరు రూపాయలు ఎగురుతుంది. ఐదు రూపాయలను కొట్టే దమ్ము అర్ధ రూపాయికున్నదా అమ్మ? మరి రామయ్య శాస్త్రి కథ గట్లున్నది. నంది ధర్మరాజు ఏమంటున్నాడు? ఒరే మంత్రి మల్లయ్య, లేక లేక నా గర్భాన ఇద్దరు కొడుకులు, నందికొండ పట్టమంతా శృంగారించుండ్రి, ఊరంతా పండుగలు చేయాలి, అందరు ఎక్కడెక్కడికెల్లో మన ఊరు జనులు రావాలి, విందులు విభోజనాలు కావాలి, నా కొడుకుల పేరు నా కొడుకుల పేరు ఆడంబరముగా ఉండాలి, నా కొడుకుల పేరు పెట్టడానికి మనూరు లోపలున్నాడు బీద బ్రాహ్మణోడు, వాడేం పెడతారా, వాడికే తిండికి లేదు. ఆగో నిప్లాపురి పట్టం పోయి తొమ్మిది మంది బ్రాహ్మణుల తోలుకరండ్రి. ఆగో అష్టాచురణంగా తొమ్మిది మంది బ్రాహ్మణుల తోలుకత్తే వేదాలు చదివుంటారు, పాండిత్యం చదివుంటారు, అచలాపురములన్నీ విద్యలు నేర్చుంటారు వాళ్ళు. ఏకరంగా తొమ్మిది మంది బ్రాహ్మణుల తోలుక రమ్మన్నాడు నంది ధర్మరాజు. రాజు తలుచుకుంటే గాజగప్పవే, రాజు తలుచుకుంటే అన్నానికి కొద ఉండదు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొద ఉండదు. ఊరేల రాజు ఉత్తముడు అయితేనే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారట. ఇక రాజు చెప్పినాక మంత్రి మల్లయ్య పరిచి కట్టె పట్టుకొని నేను ఇప్లాపురి పట్నం పోయి బ్రాహ్మణ తోలు కత్తనా అని ఆగో బ్రాహ్మణుల పల్లె కత్తున్నాడే ఆ సుంకరి మల్లయ్యో. ఎట్లా వస్తున్నాడు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగు కంకారమయ్య రామమ్మో కంకారమయ్య రామమ్మో వయ్యారి లచ్చమ్మ.
సడుగు తడుగులోన కంకారమయ్య రామమ్మ రాజినారి కోరి కంకారమయ్య రామమ్మ వయ్యరి లచ్చమ్మ.
కొత్త తెంపేడు కొత్త సడుగు డాబరు నాగారం మీదకెళ్ళి వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారమయ్య రామమ్మో చిన్నారి పోరి కంకారమయ్య రామమ్మో వయ్యారి లచ్చమ్మ.
సడుగు తడుగులోన కంకారమయ్య రామమ్మ రాజినారి కోరి కంకారమయ్య రామమ్మ వయ్యరి లచ్చమ్మ.
బంగారం మెదడు తట్ట చేతుల సిమిరి కట్ట సంగంగి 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 తాడు పట్టవే చిన్నారి పోరి సంగంగి తాడు పట్టవే వయ్యారి లచ్చమ్మ.
కాలమదరి తట్ట చేతుల తిరిగి కట్ట కంకి దాడు కొట్టవే రాజినారి కోరి కంకి దాడు కొట్టవే వయ్యరి లచ్చమ్మ.
కాలం మెదడు తట్ట చేతుల సిమిరి కట్ట సంగంగి తాడు పట్టవే చిన్నారి పోరి సంగంగి తాడు పట్టవే వయ్యారి లచ్చమ్మ.
కాలమదరి తట్ట చేతుల తిరిగి కట్ట కంకి దాడు కొట్టవే రాజినారి కోరి కంకి దాడు కొట్టవే వయ్యరి లచ్చమ్మ.
నల్లగొడుకు పిల్ల లందవు నీకు లందవు నిగులబ్బరు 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 గాజులు అందమే నీకు సోకుల గాజులు అందమే వయ్యారి లచ్చమ్మ.
నలగొడికి పిల్లలందము నమలిగి గలందము నిగుల గాజులందమే రాజినారి కోరి నీ కోతుల గాజులందమే వయ్యరి లచ్చమ్మ.
నల్లగొడుకు పిల్ల లందవు
నలగొడికి పిల్లలందము నమలిగి గలందము నిగుల గాజులందమే రాజినారి కోరి కోతుల గాజులందమే వయ్యరి లచ్చమ్మ.
మడికట్ల మడుగు నీది వాటల్ల కొలువు నాది మంచి నూనె మంచి నూనె మంచి నూనె కంట రామమ్మో రచి మిర్చీల కంట రామమ్మో వయ్యారి లచ్చమ్మ.
మరి కట్ట మడుగు నీది ఓటర్ల కొలువునాది మంచి నూనె కంట రామమ్మ రాజినారి కోరి నీల కంట రామమ్మ వయ్యరి లచ్చమ్మ.
దొరగార ఇంటి కాడ కుదిరి మా చెట్టు కింద నుదురుగదయం పట్టనా చిన్నారి పోరి నేను మాలదయం పట్టనా వయ్యారి లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడ దొరనిమ్మ చెట్టు కింద నీకు దుర్గదయం పట్టనా రాజినారి కోరి నీకు మాలదయం పట్టనా వయ్యరి లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడ
ఆహా
నిన్ను మాలదయం పట్టనా వయ్యారి లచ్చమ్మ.
దొరగారి ఇంటి కాడ దుర్గమ్మ చెట్టు కింద నీకు దుర్గదయం పట్టనా రాజినారి కోరి నీకు మాలదయం పట్టనా వయ్యరి లచ్చమ్మ.
ఇక కట్ట ఎనక గంటల పొలమే నా కుమ్మరి
అంత ఎనక గంటలు పోవే నా లబ్బరి మనోరి.
కలవను వస్తవ పిల్లో నా లబ్బరి మనోరి.
కలవను వస్తవ పిల్ల నా లబ్బరి మనోరి.
కలవనేను వస్తా గాని ఓ కాపల పిల్లగా, అబ్బా నాకు కైకిలంతా ఇష్టము పిలగో ఓ కాపల పిల్లగా.
కలవనేను వస్తా గాని ఓ కాపల పిలాగా. నా కైకిలంత ఇస్తావు పిలగో ఓ కాపల పిలాగా.
మందికైతే మారేడిస్తా అయ్యరి గంగమ్మ.
ఇక మందికైతే మారేదిస్తా వయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా అయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా వయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా అయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా వయ్యరి గంగమ్మ.
బ్రాహ్మణుల పల్లెకు మల్లయ్య వచ్చేరా.
ఇక బ్రాహ్మణ పల్లెకు రా మల్లయ్య వచ్చేరా.
రాండోయి బ్రాహ్మణుడు రాజుగారు పిలిచినాడు. రాండోయి బ్రాహ్మణులు,
రాండోయి బ్రాహ్మణులు రాజుగారు పిలిచినారు. రాండోయి బ్రాహ్మణులు
రాండోయి బ్రాహ్మణులు రాజుగారు పిలిచినాడు. రాండోయి బ్రాహ్మణులు
రాండోయి బ్రాహ్మణులు రాజుగారు పిలిచినారు. రాండోయి బ్రాహ్మణులు
ఏది ఎడిది డబ్బాలాట తిన్న కొద్ది పెడతాడా.
ఎడిది ఆట పాలాట తిన్నా కొద్ది పెడతాడాట.
ఎడిది డబ్బాలాట తిన్న కొద్ది పెడతాడాట. దోషడు దోషడు నేతి పట్టు దెబ్బలు నిండా పోతాడాట.
రాండోయి బ్రాహ్మణులు రాజుగారు పిలిచినారు. రాండోయి బ్రాహ్మణులు
ఎడిది డబ్బాలాట తిన్న కొద్ది పెడతాడాట.
ఎడిది ఆట పాలాట తిన్నా కొద్ది పెడతాడాట.
దోషడు దోషడు నేతి పట్టు దొప్పల నిండా పోతాడాట.
దోశలు దోశలు నేతి బొట్టు సొమ్మల నిండా పోతాడాట.
దోషడు దోషడు నేతి పట్టు దొప్పల నిండా పోతాడాట.
దోశలు దోశలు నేతి బొట్టు సొమ్మల నిండా పోతాడాట.
ఎడిది ఆ డబ్బాలాట తిన్నా కొద్ది పెడతాడట. దోషడు దోషడు నేతి పట్టు డొప్పలు నిండా పోతాడాట.
రాండోయి బ్రాహ్మణులు రాజుగారు పిలిచినారు. రాండోయి బ్రాహ్మణులు
రాజుగారు పిలిచినాడు రాండోయ్ బ్రాహ్మణులు.
రాజుగారు పిలిచినారు. రాండోయి బ్రాహ్మణులు.
ఓ బావండు
ఎవని ఎవనివిరా? అడి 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 ముండా నీ ముండా నీ ముండా నీ రండా అడి అడి అడి.
ఈడు బా అయ్యా బావన్లు లేరా?
ఏందిరా బావాలు బావాలు అనుకుంటా ఎవనివిరా నువ్వు?
అయ్యా బావన్లు లేరా?
ఏయ్ మేము కాదురా బావాలు, మేము కాదురా, కలవడతలేవురా.
నువ్వు బావనువా? నువ్వు బ్రాహ్మణయ్యవా? అయ్యా
ఏందిరా ఎవనివిరా బిడ్డ?
కొత్తగా వేసిన లెంపేలు రోడ్డు బాగా ఎర్రగా ఉన్నావని నాకు అనుమానం.
ఓరి పిచ్చోడా, ఇప్పుడే ఎత్తుండ్రా కంకర వస్తుండ్రు ఇప్పుడే.
నీ బాంచ నువ్వు బ్రాహ్మణయ్యవేనా?
అరే
తప్పని చాలుకున్నారా?
అరే ఏందిరా నీకు డౌటా?
మా ఊళ్ళో మంగళకి టైం చదువుకున్నట్టు కదా
అరే మంగళ భవన్ కాదుకుంటారా?
కాదురా, గౌన్లకి టైం మంగళ చదువుకున్నారా?
ఏ ఆరింట్లో మంచిగుంటది.
అబ్బో భావనలో పోకట గిట్లుంటది రా.
అరే ఎవనివిరా నువ్వు?
అయ్యా నేను సుంకరి వాడిని, సుంకరి మల్లయ్య అంటారు.
సూరి
జస్ట్ మన కొడుకు దిగు.
ఏ సుంకర్ లంజ కొడుకు వారు చెప్తారా కావాలా?
ఈయన మూల
దిగు దిగు.
అబ్బో,
ఎక్కడ సుంకరోనిరా నువ్వు? అడవిలో కాదు
మా ఊరు సుంకరోని, మా ఊరికి సుంకరోని విఆర్ఏ. నేను విఆర్ఏ.
ఏంటిది విఆర్ఏనా?
అవు,
అబ్బా ఇట్లా పెట్టుకున్నారా మీరు?
విఆర్ ఏంటి విఆర్ఏ పిచ్చోడా?
విఆర్ఏ కాదు విఆర్ఏ. పన్నెండు వేలు పోషిడికే ఏమనుకుంటారు బావలు పాడుకోవాలి నాకు.
సుంకరుల సుంకరుల కంటే కొద్దిగా పెద్ద అంటే ఏమున్నది రాత?
ఆ అన్ని నా మీదకెళ్ళి నడవాలరా బిత్తిరి గాడిదలారా.
అరే సత్తవురా, ట్రాక్టర్ ఎక్కితే సత్తవు.
ట్రాక్టర్ ఎక్కది నా మీ ఆట మీదకెళ్ళి నడుస్తుంది. ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీటీసీఓ, ఎంఈఓ అందరు నేను చెప్తున్నాను.
ఇద్దరు కానీ బిడ్డ అయితే వాళ్ళు ఓని కానీ నువ్వు ఎందుకు వచ్చినావురా?
అయ్యా మాది నందుకొండ పట్టం, మా రాజు నంది ధర్మరాజు, నేను ఆయన కింద ఉండేడు సుంకరి వాడనయ్యా. మా నంది ధర్మరాజుకు లేక లేక సంతానం కలిగింది, ఇద్దరు కొడుకులు జన్మించిండ్రు. ఆ పిలగళ్ళు జన్మించిన జన్మనామం ఏమిటో గడియల ముహూర్తాలు చూసి బారసాల నాడు.
బారసాల అంటే ఏంటిదిరో?
ఏంటో బారసారా బారసాలు ఏంటో ఈ ముచ్చటు ఎక్కడ దొరకవచ్చావు
అయ్యా ఏంది
ఈ బారసాల అంటే ఏంటిదిరా?
ఈ ముచ్చట?
సుంకరోని అరుగు దిగురా అంటివి, మేము సుంకరోళ్ళం, మేము బ్రాహ్మణులం అంటివి, బారసాలంటే తెలియను నువ్వేం బ్రాహ్మణయ్యావయ్యా?
ఏం బారసారా బారసారా బారసారా
మా గ్రంథాలలో అసోటి లేవురా బిడ్డ, అసోటి లేవు.
మా చరిత్ర ఉంటే మన చరిత్ర.
అయ్యా మీ గంధాలల్లా ఓసి, ఏసీ, ఐపి, రాయల్ స్టాగు ఇవి ఉంటాయి కావచ్చు, కానీ ఈ బారసాలలు ఇవి ఉండయి, సంస్కారాలు ఉండయి.
ఆవు ఆవు ఆవు
ఇవి ఉండయి ఉండయి
ఆరు
ఇరవై ఒక్క రోజును బారసాల అంటారు.
ఐదు ఎక్కడ చూసినావు బిడ్డ? ఈ ఓసి అప్పుడు అదే ఓసి
అయ్యా సంస్కారం ఉన్నవాడు గొప్పవాడు, కులంతోటి పని లేదు, కులం పెద్దది అన్నారు పెద్దలు.
అయితే కానీ కొడతా
నన్ను అరుగు దిగు అన్నావు, బాగానే ఉన్నది.
కొడక గజేంద్ర కూడా కానీ ఆడుండి మాట్లాడు చెప్పు.
ఏమి లేనోనికి ఎదురు ఎక్కువ, అందుకే అంటారు.
ఏమో గురుగుతున్నావేంద్రా?
అయ్యా మీరు బ్రాహ్మణులు, మేము సుంకరోళ్ళం అంటే అన్న కదా అనుర్రా, సప్పుడు ఎత్తలేరా మీరు ఒక్కరన్న.
మరి అక్కడనే ఉండాలి. ఏమో నువ్వు గురుగుతానో ఏటో తీసుకో.
మా రాజుకు కొడుకులకు జన్మనామము చూసి నామకరణము చేయాలి.
ఎంతమంది కావాలి?
ఆగో తొమ్మిది మందిని రమ్మన్నాడయ్యా ఓ పెద్దలాల.
అవురా మనవాడు ఉన్నారా తొమ్మిది మంది?
తాత మనం ఎనిమిదే.
నీ మనమంతలకే ఎంపేడోళ్ళు అందరు తిన్నా కూడా వదిరా.
వాళ్ళకెందుకు నువ్వు ఇందిరా రాదు ముందుగా.
చీ, నీ తలకాయ పాడుగాను.
తలకాయకూర బాబు పెట్టిగా
తలకాయ కూర అంటే నీకు ఇష్టమేనా? ఏడివేనా అదే కావాలంటారు. ఇది తిను.
అవునవును, అడుగుడు వెనక సిర్లేసచ్చుడు.
ఎనక చీరలు వేసి వచ్చినావు నువ్వు.
అయితే కానీ బిడ్డ ఎంతమంది ఉన్నావురా?
ఏనవండుగురం.
ఎట్లరో మరి రాజు తొమ్మిది మందిని రమ్మన్నాడు కదా.
ఏ గులుగుతుర్రు,
ఓ ఏం లేదు ఏం లేదు ఆగు.
ఎంతమంది ఉన్నారు
మరి ఏం పట్టుకొచ్చినావు? టాటా ఇచ్చా కారా తవేరా?
మీకా? పోంగ నడుచుకుంటే పోవుడు, రాంగ టాటా వేసి లచ్చుడు.
లేదు లేదు, మేము కారు పెడితేనే వస్తాం.
గాడిదలు పెట్టమంటారా?
ఏ గాడిద మీద ఎక్కుతావరా మేము?
మరి గుర్రాలు ఎక్కుతారా?
గుర్రాలు ఎక్కుతావా? అంతా చెత్తాకుండా అక్కడికి
అవి పడగొడతాయి.
మరి ఏమెక్కుతారయ్యా?
మాకు తవేరే కావాలి.
తవేరా?
అవు
అయితే మూగరావి రమ్మని చెప్తా, ఫోన్ చేస్తా.
అది పంక్చర్ అయిందిరా పిచ్చోడా, అది పంక్చర్ అయి పొలబడదా?
అది కాదు, రాండ్రి అయ్యా పోదాము చెప్పున పేరు పెట్టాలి.
పోదామా?
ఏది కోరుకుంటే అది ఇస్తాడట.
ఏది కోరుకున్నా అవు నీకెందుకు?
ఎనిమిది మందే ఉన్నారా? ఎనిమిది మందే ఉన్నారా?
అరే ఎనిమిది మంది వేళ ఒక్కడు
మీ మనమడు అంటాడు కదా ఎనిమిది మంది.
ఇవాళ ఇన్ని తీసుకొచ్చుకున్న పాటిగా.
ఆగో నేను ఎట్లనన్నా మా రాజును ఒప్పించుతా. ఆగో చెప్పి నేను మెప్పించే తెలివి నా దగ్గర ఉన్నది. మీకు శాస్త్రం రాని తెలివి ఉన్నా నాకు మెప్పించే తెలివి ఉన్నది. అయ్యలాలా రెండారు ఎనిమిది మంది బ్రాహ్మణుల తోలుకొని ఆగో నందికొండ పట్టు బయలుతున్నాడే సుంకరల్ల వల్ల.
మల్లయ్యో
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో,
మల్ల కింద దాని
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో,
అయ్యో నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో,
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో,
అయ్యో
నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో,
ఇయ్యలో బేటికి దానిమ్మలో వాళ్ళు వస్తున్నారే దానిమ్మలో.
ఆ నిమ్మ నిమ్మల కింద దానిమ్మలో, నిండు నిమ్మల కింద దానిమ్మలో.
నందికొండ పట్టము బ్రాహ్మణుల వాలుకోని ఆగో మంత్రి మల్లయ్య వచ్చి నంది ధర్మరాజుతోని, అయ్యా నంది ధర్మరాజా, నువ్వు కోరిన విధంగా బ్రాహ్మణుల తోలుకొచ్చిన తండ్రి అని నంది ధర్మరాజుతోని ఎప్పుడు చెప్పానో తన ధర్మపతి అగు ధర్మావతిని పిలిపించి నా కొడుకులను ఎత్తుకొని రమ్మను, నామకరణం చేయాలనంగానే కొడుకుల పేర్లు మా రాజు కొడుకుల పేర్లు పెట్టుడని ఊరందరూ చెరువులు వచ్చి అక్కడనే ఉన్నారు.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రాజుగారి కొడుకుల నామకరణం అంటే ఇక అందరూ ఉల్లెవలన్న ఉంటారా?
ఆ ఆ
రాజుగారి భవనాల ముందర కూర్చున్నారు.
ఆ
ఆ అంతఃపురం లోపల అందరు ఎప్పుడు కూర్చున్నారో బీర బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి
ఆ ఆ
మా రాజుగారికి ఇద్దరు కొడుకులు జన్మించిండ్రాట రాఘవేంద్ర. తన కొడుకుల నామకరణం అవుతున్నదాట. నేను గరీబోడనైపోయి నన్ను విలువలే తండ్రి. విధి రాతను తప్పించే విధాత తరము కాదయ్యా సర్వేశ్వర. నాకు నలుగురు పిలగన్ను ఆడపిల్లలేనే ఇత్తివి తండ్రి. ఆడపిల్లలని నాకేమి బాధ లేదు గాని ఈ రోజు బ్రాహ్మణ కులం లోపల జన్మించి వేదాలు చదివి వేద శాస్త్రాలు చదివి మా ఊరు లోపలనే నా రాజుగారు కుమారులకు పేరు పెట్టేటి భాగ్యం నాకు దొరకపాయనా తండ్రి. గరీబోని బాధ గిట్లుంటదయ్యా, వేదమూర్తులైన బ్రాహ్మణుల లోనుకొచ్చిందాట. నా పాపము నోటితోని పేరు పెట్టకున్నా మంచిదే, కానీ పొయ్యి నేనన్నా ఈ పాపము కరుణతోనన్నా మందిలో కూర్చుండి చూస్తా, అట్లనన్న కొంత పుణ్యము దొరుకుతది. అందరు అడకచ్చుకోంగా లింగాల పంచ పట్టుకోని నా బిడ్డలకు కమలం అన్నవాడు కచ్చుకుంట దైవుడా అని ఆ బీద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి సర్వేశ్వర సర్వేశ్వర ఏ తీరుగా నీ దయ చూపెదవో వినవంశోత్తమరా.
ఏ తీరుగని దయ చూపెదవో వినవంశోత్తమ రామ.
ఏ తీరుగని దయను వెదవో వినవంశోత్తమ రామ.
ఏ తీరుగని దయ చూపెదవో వినవంశోత్తమ రామ.
ఆనందమే రామ.
అండపిండ బ్రహ్మాండ కోటి బ్రహ్మానందమే రామ.
అనుంగరమయోధ్య రామ.
అరుడే గురుడని నమ్మిన వారికి రామ.
జయ బ్రహ్మానందమే రామ.